Q99 news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక బ్రేకింగ్ న్యూస్ తెలుసుకోబోతున్నాం. ఢిల్లీలో వైఎస్ఆర్సిపి పార్టీ దుకాణం క్లోజ్ చేయనుందా? అంతేకాకుండా విజయసాయిరెడ్డి మాత్రమే కాదు, మొత్తం వైఎస్ఆర్సిపి రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేయనున్నారా? ఈ ఉదంతులపై ఎవరెవరు రాజ్యసభ సభ్యులు స్పందించారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. అతి తక్కువ టైంలో 5000 మంది సబ్స్క్రైబర్కు మన ఛానల్ చేరువలో ఉంది. ఇంతవరకు ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా మన ఛానల్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన యొక్క ఛానల్ ఎదుగుదలకు మీ సబ్స్క్రైబ్తో ఉపయోగపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ను పైన ఉన్నటువంటి ఐ కార్డులో ఇస్తాను, అలాగే చివర ఉన్నటువంటి ఎండ్ కార్డులు కూడా ఇస్తాను. వాటిని కూడా చివరి వరకు చూసి తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి. వివరాలకు వెళితే విజయసాయిరెడ్డి మాత్రమే కాదు, మొత్తం వైఎస్ఆర్సీపీ రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేయబోతున్నారని విశ్వనీయ వర్గాలు చెబుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైనటువంటి మరో ఎంపీ అయోధ్య రామిరెడ్డి కూడా రాజీనామా చేయబోతున్నారని ఢిల్లీ వర్గాలు అయితే కన్ఫర్మ్ చేశాయి. ఇక వైవి సుబ్బారెడ్డి, గొల్లా బాబురావు, మేడా రఘునాథ్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్, పరిమల్ నత్వాని వైపు నుంచి ఎలాంటి కథనం ఈ విషయంపై రావడం లేదు. వారు కూడా రాజీనామాలు చేయడం ఖాయమని చెబుతూ ఉన్నాయి విశ్వనీయ వర్గాలు. ఇటీవల అమరావతి పర్యటనకు వచ్చినటువంటి అమిత్ షా వైఎస్ఆర్సీపీ రాజ్యసభ ఎంపీలను గురించి చర్చించినట్లుగా తెలుస్తూ ఉంది. అందరూ రాజీనామాలకు సిద్ధమయ్యారని, ఈ అంశంపై ఎలాంటి వ్యూహం అనుసరించాలన్న దానిపై చర్చిస్తున్నట్లుగా చెబుతూ ఉన్నాయి విశ్వనీయ వర్గాలు. వైసీపీ సభ్యులంతా రాజీనామాలు చేసి బీజేపీలో చేరాలనుకుంటున్నారని, ఈ అంశంపై ఎలా ముందుకెళ్లాలన్న దానిపై కూటమిలో ఉన్నటువంటి ఇతర పార్టీలు అభిప్రాయాలను తెలుసుకున్నట్లుగా కూడా చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా రాజీనామా చేసే ప్రతి సీటు కూడా కూటమి ఖాతాలోకి వస్తుందని తెలిసిన ఎంపీలు రాజీనామాలు చేస్తూ ఉన్నారు. ఇది కూడా బీజేపీతో చర్చల కారణంగానే రాజీనామాలు చేస్తున్నారు. అంటే రాజీనామా చేసిన వాళ్ళందరూ కూడా బీజేపీలోకి చేరడం ఖాయమని అనుకోవచ్చా మనం ఈ సందర్భంగా? విజయసాయిరెడ్డి మాత్రం తాను ఏ పార్టీలో చేరనని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం లండన్లో ఉన్నారు. అక్కడి నుంచే తన పార్టీ నేతల్ని బీజేపీలోకి పంపించడానికి అవసరమైనటువంటి చర్చలు పూర్తి చేశారని, అందుకే విజయసాయి రెడ్డి రాజీనామా ప్రకటించారని అంటున్నారు. జగన్ లండన్ నుంచి వచ్చేలోపు అందరూ రాజీనామాలు చేసి బీజేపీలోకి చేరిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అయితే బీజేపీతో ఏ ఒప్పందం జగన్ కుదుర్చుకున్నారు అన్న సస్పెన్షన్ అయితే ఇప్పుడు ఎక్కువగా మారింది. ఈ వార్తలపై ముఖ్యంగా స్పందించినటువంటి అయోధ్య రామిరెడ్డి ఈ విధంగా అన్నారు. తన రాజీనామా వార్తలపై ఖండించినటువంటి అయోధ్య రామిరెడ్డి రాజీనామాలు వార్తలు అవాస్తవమని, విదేశీ పర్యటనలో ఉన్నందున తను ఇండియాకు రాగానే నేరుగా మీడియా ముందుకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఆయన ఈ సందర్భంగా స్పందించారు. అంటే ఎలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో వెంటనే మీరు పొందాలనుకుంటే తప్పనిసరిగా మన Q99 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.